ఓం శ్రీమాత్రే నమః. ఇది అమ్మవారి సప్తశ్లోకి దుర్గాస్తోత్రం. శివ ఉవాచ దేవీ త్వం భక్తసులభే సర్వకార్యవిధాయిని కలౌ హి కార్యసిద్ధత్యముపాయం బ్రూహి యత్నతః. దేవ్యువాచ శృణు దేవి ప్రవక్ష్యామి కలౌ సర్వేష్టసాధనం మయా తైవైవ స్నేహేనాప్యభ్యాస్తుతి ప్రకాశ్యతే. ఓం అస్య శ్రీ దుర్గా సప్తశ్లోకీ స్తోత్రమంతస్య నారాయణ ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసర్వస్థో దేవత శ్రీ దుర్గా ప్రీత్యర్థం సప్తశ్లోకి దుర్గా పాఠే వినియోగః. ఓం జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాధాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి దుర్గే స్మృతా హరసి భీతిమశేషం జంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాం దదాసి దారిద్ర్యదుఃఖభయహారిణి కాత్వనా ధన్యా సర్వోపకారకరణాయ సదార్థచిత్తా సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్వార్తి హరే దేవి నారాయణీ నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేషి సర్వశక్తి సమన్వితే భయోభ్యస్త్రాహి నో దేవి దుర్గే దేవి నమోస్తుతే. రోగానశేషనాపహంసి తుష్టా రుష్టా తు కామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితానాం న విపన్నరాణాం త్వామాశ్రితా హ్యాస్త్రయతాం ప్రయాంతి. సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేయ త్వయా కార్యమస్మై ద్వైరి వినాశనం. ఇప్పుడు ఈ కథ వింటే రుణబాధలు భస్మమైపోతాయి. పద్మరాగ ప్రభలను పరిహసించే పరాశక్తికి ప్రణామాలు. అమ్మా, నీవు లోకాలకు సుఖభిక్ష పెట్టే అన్నపూర్ణవు. నీ పవిత్ర చరణాలను పూజిస్తే చాలు పంచమహాపాతకాలు భస్మమైపోతాయి. నీ మగడు సర్వసంగ పరిత్యాగి అయినా నీ ములకనవ్వుల వాలుచూపుల సౌందర్యానికి శివతేజస్సు సగంగా నీలోకి చేరింది. సురలోకాలన్నీ ప్రతిదినము ప్రభాత సమయాన కైలాసానికి చేరి నీకు మేల్కొల్పు సన్నతులు అర్పిస్తున్నాయి. నీ ఒక జగం, నీలో సగం శివం.
చందమామ చల్లని తెల్లని వెన్నెల నీ అనుగ్రహమే, కలువల కలల మిలమిలలు నీ చెలవే, ముచ్చటైన మంచువానలు నిప్పులు ఉరిమే, ఎండవేళలు నీ చూపుల్లోంచే అవతరిస్తాయి. నీ అనురాగ బలంతో పరమశివుడి ప్రపంచాన్ని పాన్పుగా చేసుకుని పవలిస్తున్నాడు. సృష్టి సంపదల దొరతనానికి నువ్వే సర్వాధికారినివి. నీ నీ శ్రీపాద పద్మాలపై భక్తి ఉంచితే చాలు తల్లి, రుణబాధలు అపమృత్యువులు భస్మమైపోతాయి. అమ్మా, పద్నాలుగు లోకాల ప్రకృతి నీ నొసట చందనపు చుక్కగా దర్శనమిస్తుంది. వెండికొండ కొప్పున కొంగంత కాంతి పుంజానివి నీవు. సృష్టి శక్తులు సుగంధ సామగ్రులై నీకు వీవనలు వీస్తున్నాయి. మనసుకు మాటకి అందని దివ్య వైభవాలే నీ మహిమలు. గంగానది పుణ్యనదీ జలాలలో మునకలు వేసిన, పారిజాత కదంబ ప్రసూనాలతో ప్రవితార్చనలు చేసిన, చందన కస్తూరి కర్పూరాలు సమర్పించిన, తాంబూల దళాలు మధుర రసఫలాలు ఇలా ఎన్నెన్నో నీ ముందుంచిన నీవు భక్తికి మాత్రమే కరుగుతావు. కైలాసగిరుల మీదుగా పయనించే నీ మందహాసము లోకాలన్నీ అవలీలగా దాటి మాకు సద్భక్తిని, ఆయుర్ ఆయుర్భాగ్యాన్ని, సుస్థిర ఆరోగ్యాన్ని, ఐశ్వర్య సంతోషాలను, జన్మాంతమందు కైలాస దర్శనాన్ని ప్రసాదించుగాక. పుణ్యకర్మలు మాత్రమే ఆచరించేలా మా హృదయాలకు మెరుగులు దిద్దుగాక. లోకాలను మెరిపించే ఆనిముత్తమా, నీకు సాష్టాంగ ప్రణామాలు. నీ వరాల పోతను మాకై కురిపించు. శుభస్య శ్రీ శీఘ్రమంటున్న నీ శ్రీచక్రము నీ వ్రతాలను ప్రీతికరంగా వివరిస్తుంది. సిద్ధులకు సద్బుద్ధులకు శ్రీచక్రమే శరణ్యము. మునుల మనస్సులను శాంత తేజస్సుగా వెలిగించే శ్రీచక్ర రూపానికి జ్యోతలర్పిస్తున్నాము. సృష్టి చక్రానివి, కాలచక్రానివి, శ్రీచక్రానివి నీవే తల్లి. నీ అనుగ్రహ చంద్రికలతో మా బ్రతుకులు నిత్య సంపన్నములై భక్తి సౌభాగ్యాలతో వర్ధిల్లుగాక అని దీవించు తల్లి. ఏ పరమేశ్వరి, పనికి మాలిన పనుల పట్ల మమ్మల్ని విముఖులను చేయు చేయుగాక. హే రాజరాజేశ్వరి, ఇప్పుడు మేము భక్తి శ్రద్ధలతో సమర్పించే శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర రాగరంజిత గానాన్ని స్వీకరించి మా జీవితాన్ని సంరక్షించదవుగాక. ప్రాణ సంచార ప్రారంభములోనూ ముగింపులోనూ శ్రీ లలితా సహస్రనామమే మాకు ఆధారము. ముల్లోకాల మంగళ తేజస్సే శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర సౌందర్యము. ఈ సౌందర్యలహరిలో తలమున్కలై తన్మయులవ్వడానికి శక్తిని ప్రసాదించు తల్లి. ఈ మంగళ స్తోత్రాన్ని నమ్ముకున్న వారిని సర్వదశలలోనూ సర్వదిశలలోనూ అనుగ్రహిస్తున్నావు. వేయి నామాలలోనూ నిండి ఉన్న నీ శుభదృష్టి మమ్ము కాపాడుగాక అని దీవించు తల్లి. ఓం శ్రీమాత్రే నమః.